అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఈరోజు దసరా శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు ఉదయము పూజా కార్యక్రమాలు నిర్వహించిన పిదప సాయంకాలము అభిరామిదేవి అలంకారంతో అమ్మవారు తిరుక్కడియూరులో ఉన్నటువంటి అభిరామిదేవి అలంకారంలో అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ యొక్క అమ్మవారిని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారందరికీ అమ్మవారు సుఖశాంతులను, అష్టైశ్వర్యాలను ఇస్తుంది. అంతేకాకుండా ఉదయం నుండి ఇక్కడ అభిషేకాలు, అర్చనలు దాదాపు ఇప్పటికే 5-6 వేల మంది భక్తులు ఇక్కడ సందర్శించుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ తీర్థ ప్రసాదాలతో పాటు గోల్డెన్ బన్సీరావు వారు ఉచితంగా శాంపుల్ ప్యాకెట్ కూడా అందజేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎక్కడా లేని విధంగా ఈ శతాబ్దపు ఒక వింత, ఒక మంచి కార్యక్రమము అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠించడము, ఆ యొక్క బాలరాముని ప్రతిమను ఇక్కడ మన అమ్మవారి దేవాలయంలో పెట్టి అందరికి కూడా ఆ యొక్క బాలరాముడిని ఇక్కడే దర్శించుకునే విధంగా ఒక వెండి రథం పైన ఆ దేవుణ్ణి కూర్చోబెట్టి అందరూ ఇక్కడే దర్శించుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అన్ని కార్యక్రమాల్లో ప్రజలు భాగస్వాములైనందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నవరాత్రి శుభాకాంక్షలు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి గుడిలో దసరా ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుపుతున్నాము. ఈరోజు నాలుగవ రోజు. నవరాత్రుల్లో అమ్మవారిని దర్శించుకుంటే చాలా మంచిది, చాలా పుణ్యం అని చెప్పి ఈ 3 రోజులు కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈరోజు కూడా నాలుగవ రోజు పొద్దున అమ్మవారికి అభిషేకము, కుంకుమార్చన, అలాగే హోమము, మహామంగళారతి. వచ్చిన భక్తులందరూ కూడా బంగారు అక్షయ పాత్రలో అమ్మవారి అందరూ కూడా నైవేద్యం ఇవ్వడం జరిగింది. అలాగే సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు ఈ తమిళనాడు వారిచే ప్రతిరోజు కూడా పూలతో అలంకారం చేసి రోజు ఒక్కొక్క అలంకారం ఏర్పాటు చేయబడింది. ఈరోజు అభిరామదేవి అలంకారము, అట్లా అలా ప్రతిరోజు కూడా అలంకారాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పి ఆర్యవైశ్య సంఘం తరపు కోరుతున్నాము. అలాగే లాస్ట్ రోజు తెప్పోత్సవము ఇక్కడ కొలనుగా ఏర్పాటు చేసి చాలా గ్రాండ్గా నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ అమ్మవారి కృప పొందాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా వారికి ధన్యవాదాలు.